హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి రెసిపీ నెల్లూరు స్టైల్లో బెండకాయ పులుసు. ముందుగా ఈ బెండకాయ పులుసు కోసం హాఫ్ కేజీ బెండకాయలు తీసుకోవాలి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ హాఫ్ కేజీ బెండకాయలకి టమోటా 3, ఆనియన్ 1 తీసుకొని వీటిని కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. పచ్చి మామిడికాయ 1, దాని మీద ఉన్న పీల్ తీసేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, కరివేపాకు. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని ఒక 1 మినిట్ వేయించుకోవాలి. 1 మినిట్ తర్వాత టమోటాలు, రుచికి సరిపడే గల్లుప్పు వేసుకొని మరో 2 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత టమోటాలు కూడా ఈ విధంగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఒక 1 మినిట్ వీటిని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు చూపించిన నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్లో నానబెట్టుకొని ఆ గుజ్జు ఇందులో పోసుకోవాలి. బెండకాయలు అన్నీ మునిగే వరకు చింతపండు పులుసు పోసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడే ఉప్పు చూసుకొని సరిపోకపోతే గల్లుప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి ఇంతకుముందు మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఇందులో వేసుకొని మరో 10 మినిట్స్ ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత కర్రీ ఈ విధంగా చిక్కపడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంతేనండి నెల్లూరు స్టైల్లో బెండకాయ పులుసు. ఇలాంటి మరెన్నో simple and easy tasty recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.